దేశంలో 50 ఏళ్ల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం విధించిన ఎమర్జెన్సీని ఎదిరించిన మహానుభావులందరికీ ఇవాళ నివాళులర్పించే రోజు అని ప్రధాని మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రాథమిక స్వేచ్ఛను ప్రతి భారతీయుడు ఎంతో గౌరవించే రాజ్యాంగాన్ని ఎలా కాంగ్రెస్ తుంగలో తొక్కిందో ఈరోజు మనకు గుర్తు చేస్తుందని ప్రధాని పేర్కొన్నారు. అధికారాన్ని అంటిపెట్టుకుని ఉండేందుకు ఇందిరాగాంధీ ప్రభుత్వం ప్రతి ప్రజాస్వామ్య సూత్రాన్ని విస్మరించి యావత్ దేశాన్ని జైలుపాలు చేసిందని విమర్శించారు. కాంగ్రెస్తో విభేదించే ఏ వ్యక్తినైనా హింసించారన్న మోదీ బడుగు బలహీన వర్గాలే లక్ష్యంగా సామాజికంగా తిరోగమన విధానాలు తెరపైకి వచ్చాయని చెప్పారు. ఎమర్జెన్సీ విధించిన కాంగ్రెస్కు ఇప్పుడు రాజ్యాంగంపై ప్రేమను చెప్పుకునే హక్కు లేదన్నారు. ఇదే కాంగ్రెస్ నేతలు లెక్కలేనన్నిసార్లు ఆర్టికల్ 356 విధించారని, పత్రికా స్వేచ్ఛను హరించారని, సమాఖ్య వ్యవస్థను నాశనం చేశారని దుయ్యబట్టారు. ఎమర్జెన్సీ విధించడానికి దారితీసిన మనస్తత్వం కాంగ్రెస్లో ఇంకా సజీవంగానే ఉందన్నారు. తమ చర్యలను దాచిపెడతామని కాంగ్రెస్ చూసినా భారతీయులు అవి గుర్తుంచుకుని వారిని పదే పదే తిరస్కరిస్తున్నారని మోదీ చెప్పారు.